Petrol diesel నింపుతున్నప్పుడు వందకి బదులు నూట పది లేదా నూట ఇరవై ఆయిల్ నింపడం మీరు చూస్తుంటారు. అదే సమయంలో ఐదు వందలకి బదులు నాలుగు వందల తొంభై ఐదుకి ఆయిల్ నింపడం కూడా చూస్తుంటాం. దీని వెనుక కారణం ఏమిటనేది ఇప్పుడు చూద్దాం. ఆన్లైన్ ప్లాట్ఫామ్లో కోరాలో కొందరు దీని గురించి ప్రశ్నించగా రైల్వే మాజీ చీఫ్ ఇంజనీర్ అనిమేష్ కుమార్ సిన్హా బదులిచ్చారు. అసలు విషయం తెలుసుకోవడం వల్ల మీ గందరగోళం తొలగిపోవడమే కాకుండా పెట్రోల్ నింపే సమయంలో ఏ విషయాలు గుర్తుంచుకోవాలి, తద్వారా ఎలా మోసపోకుండా ఉండాలో తెలిపారు. వాస్తవానికి పెట్రోల్ పంపు వద్ద వంద, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి వంటి రౌండ్ ఫిగర్లలో కోడ్లు ఉంచబడతాయి. ఇందుకోసం ఒక బటన్ సిస్టమ్ ఉంటుంది. ఇది పెట్రోల్ పంప్ ఉద్యోగులు నొక్కడం వల్ల వారి శ్రమను ఆదా చేస్తుంది, పని త్వరగా పూర్తవుతుంది. అయితే ఈ సంఖ్యల వెనుక కొంత సెట్టింగ్ ఉంటుందని కస్టమర్లు భావిస్తుంటారు. పెట్రోల్ పంపు మెషిన్ లీటర్లలో ఆయిల్ పంపిణీ చేయడానికి రూపొందించబడుతుంది. అంటే ప్రతి గణనను లీటర్ల పరంగా చేయబడుతుంది. దీని ఫ్లో మీటర్ అంటారు. లీటర్ను రూపాయికి మార్చడం సాఫ్ట్వేర్ ద్వారా జరుగుతుంది. అందులో పెట్రోల్ లేదా డీజిల్ రేటు నమోదు చేసి దాన్ని లెక్కించి ఎంత చమురొస్తుందో నిర్ణయిస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు వంద, నూట పది లేదా నూట ఇరవై పెట్రోల్ తీసుకున్నప్పుడు గణనలో కొంత రౌండింగ్ ఉండవచ్చు. ఉదాహరణకు మీరు ఇచ్చిన చెల్లింపులో పది పాయింట్ రెండు నాలుగు లీటర్లు పొందాలనుకుంటే దానిని పది పాయింట్ రెండు లీటర్లకు తగ్గించాలి. నూట పది లేదా నూట ఇరవై నూనె తీసుకోవడం వల్ల ఎక్కువ లేదా సరైన పెట్రోల్ లభిస్తుందని ఎటువంటి ఆధారాలు లేవు. కాబట్టి మీరు పెట్రోల్ పంపును విశ్వసించవలసి ఉంటుంది. సరైన పరిమాణంలో పెట్రోల్ కావాలంటే లీటర్ల లెక్కలో కొనడం ఉత్తమ మార్గం. తూనికలు కొలతల విభాగం పెట్రోల్ పంపు యొక్క ఫ్లో మీటర్ను లీటర్లలో కాలిబ్రేట్ చేసి తనిఖీ చేస్తుంది. చమురు కంపెనీ కూడా అదే తనిఖీ చేస్తుంది.